హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to TOP9 ET. ఇవాళ TOP9 ET news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కాంతార సినిమాలో మనకు తెలిసిన రిషబ్ శెట్టినే వరాహ అవతారంలో చూసి దిమ్మ తిరిగే రియాక్షన్ ఇచ్చాం, గూస్ బంప్స్ తెచ్చుకున్నాం. అదే మనకు తెలిసిన man of masses young tiger NTR ను అదే వరాహ అవతారంలో చూస్తే ఓ 10 నిమిషాలు తన నట విశ్వరూపాన్ని విట్నెస్ చేస్తే ఎలా ఉంటుంది? దిమ్మ తిరిగిపోతుంది కదూ. అయితే చూస్తుంటే ఇదే జరగనుంది. According to latest news, Rishab Shetty డైరెక్షన్లో కాంతార సినిమాకు ప్రీక్వెల్గా వస్తున్న కాంతార 2లో యంగ్ టైగర్ ఓ కీ రోల్ చేస్తున్నారట. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఎపిసోడ్లో వరాహ అవతారంలో సిల్వర్ స్క్రీన్ మీద కనిపించనున్నారట. ఇదే పని మీద రీసెంట్గా రిషబ్ శెట్టిని కూడా కలిశారట తారక్. ఓ పక్క టాలీవుడ్ స్టార్ హీరోలు కలిసిమెలిసి సినిమాలు చేసుకుంటూ పోతుంటే, కలిసికట్టుగా పార్టీలు చేసుకుంటూ పోతుంటే, పబ్లిక్ గ్యాదరింగ్స్లో కలివిడిగా మాట్లాడుకుంటూ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో కో స్టార్స్తో ఉన్న ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుతుంటే, ఇంకో పక్క స్టార్ హీరోల ఫ్యాన్స్ మాత్రం పొట్టు పొట్టుగా కొట్టుకుంటున్నారు. లేనిపోని ఈగోలకు పోయి ఫ్యాన్ వార్ క్రియేట్ చేస్తున్నారు. రీసెంట్గా వైజాగ్లో allu arjun, Prabhas ఫ్యాన్స్ కూడా ఇదే చేశారు. అనవసర మాటలకు ఈగోలకు పోయి కొట్టుకున్నారు. వాళ్ళ హీరోలను తలదించుకునేలా చేశారు. allu arjun, Prabhas ఫ్యాన్స్ మధ్య వైజాగ్లో జరిగిన ఫ్యాన్ వార్ నెట్టింట హాట్ టాపిక్ అవుతున్న వేళ యంగ్ టైగర్ NTR వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. అభిమానం సినిమాల వరకే ఉండాలి, కానీ బయట గొడవలు పెట్టుకునే వరకు ఎవరూ వెళ్ళొద్దని, ఒకవేళ వెళితే తన అభిమానులుగా ఉండొద్దు అంటూ ఆ వీడియోలో యంగ్ టైగర్ NTR చెప్పడం ఇప్పుడు ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది. తారక్ బాగా చెప్పడనే కామెంట్ వచ్చేలా చేసుకుంటుంది. అప్పుడెప్పుడో తుఫాన్ కారణంగా అల్లకల్లోలమైన వైజాగ్ను చూసాం. కానీ ఇప్పుడు ఐకాన్ స్టార్ allu arjun కారణంగా అదే రేంజ్ వైబ్రేషన్ వచ్చింది వైజాగ్లో. పుష్ప 2 షూటింగ్ కోసం వైజాగ్లో ల్యాండ్ అయిన allu arjun ఒక్కసారిగా వైజాగ్ అంతా ఉక్కిరి బిక్కిరయ్యేలా చేశాడు. తనకు welcome చెప్పేందుకు వచ్చిన ఫ్యాన్స్లో జోష్ నింపాడు. తన క్రేజీ ఫ్యాన్స్కు అభివాదం చేస్తూ తన వైజాగ్ డై హార్డ్ ఫ్యాన్స్ను అర్పించాడు. ఆ వీడియోలతో ఫోటోలతో ఇప్పుడు ట్విట్టర్ ఎక్స్లో తెగ వైరల్ అవుతున్నాడు ఈ star. Mega power star Ram Charan, icon star Allu Arjun ఇద్దరు వైజాగ్లోనే ఉన్నారు. అటు చరణ్ శంకర్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ షూటింగ్ కోసం వైజాగ్ వస్తే, ఇటు allu arjun సుకుమార్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న పుష్ప రూల్ కోసం వైజాగ్లో ల్యాండ్ అయ్యాడు. ఇలా ఈ ఇద్దరు బావ బామ్మర్దులు వైజాగ్లో ల్యాండ్ అయ్యి వారి వారి ఫ్యాన్స్లో ఎక్కడ లేని వైబ్రేషన్స్ పుట్టించారు. వైజాగ్ యూత్ను ఊగిపోయేలా చేస్తున్నారు. తొండముదిరి అందరికీ నచ్చే ఊసరవెల్లి అయినట్టు పాన్ ఇండియా హీరోయిన్గా ఉన్న శామ్ ఇప్పుడు హాలీవుడ్ హీరోయిన్గా అయిపోతున్నట్టు ఉన్నారు. ఎందుకంటే ఈమె ఈ మధ్య మయోసైటిస్ ట్రీట్మెంట్ అంటూ ఫారెన్ ట్రిప్ ఎక్కువ చేస్తూ ఓ ఇద్దరు ముగ్గురు హాలీవుడ్ మేకర్స్ను కలిశారట. ఓ హాలీవుడ్ సినిమాలో నటించేందుకు గాను ఆ మేకర్స్తో డిస్కస్ చేశారట. ప్రాజెక్ట్ ఓకే అయిందో లేదో తెలియదు కానీ అందుకే అన్నట్టు రీసెంట్గా తన న్యూ స్టైల్ అండ్ బోల్డ్ పిక్స్ను తన ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నారు సమంత. హాలీవుడ్ సర్కిల్లో కూడా వైరల్ అవుతున్నారు.
రాజావారు రాణివారు సినిమాతో తన ఫిలిం కెరీర్ మొదలెట్టి 1, 2, 3 అంటూ గ్యాబే లేకుండా నిన్నగాక మొన్నటి వరకు వరుస సినిమాలు చేసుకుంటూ పోయిన కిరణ్ అబ్బవరం ఈసారి తన సినిమా అనౌన్స్మెంట్తో కాకుండా తన లైఫ్లో జరిగే ఓ హ్యాపీ మూమెంట్తో నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నారు. రాజావారు రాణివారు సినిమాలోని హీరోయిన్ రహస్య గోరఖ్ను ఇంతకాలం రహస్యంగా ప్రేమించిన ఈ స్టార్ ఫైనల్గా ఈమెనే పెళ్లి చేసుకోబోతున్నారు. మార్చి 13న ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకున్నాడు. అతి త్వరలో ఈ అఫీషియల్ న్యూస్తో మన ముందుకు రాబోతున్నాడు కూడా. అల్లు అర్జున్తో సినిమా చేయడమే తన జీవిత లక్ష్యం అన్నట్టు ఎప్పటి నుంచో బన్నీ చుట్టూ స్టోరీలు పట్టుకొని తిరుగుతున్న పాన్ ఇండియా డైరెక్టర్ అట్లీ ఇప్పుడు బన్నీ మేకర్స్కే బిగ్ పంచ్ ఇచ్చాడట. బన్నీ సినిమా ఓకే అయ్యి బన్నీ డేట్స్ కూడా ఇచ్చాక తన రెమ్యూనరేషన్ 60 కోట్లకు రూపాయి తగ్గినా ఊరుకునేది లేదంటూ చెప్పారట. అయితే ఈ న్యూస్ ఎలా బయటికి వచ్చిందో తెలియదు కానీ బయటికి వచ్చేసింది. ఇంత యాటిట్యూడ్ అవసరమా అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటోంది. ఈ మధ్య ఆస్కార్ ఘోరాతి ఘోరాలకు వేదిక అవుతోంది. రీసెంట్గా జరిగిన ఆస్కార్ వేడుకల్లోనూ అలాంటి ఘోరమే ఒకటి జరిగింది. ఈ ఈవెంట్లో బెస్ట్ కాస్ట్యూమ్ కేటగిరీలో విన్నర్ ఎవరో అనౌన్స్ చేసేందుకు స్టేజ్ మీదికి వచ్చిన WWE wrestler John Cena ఒంటిపై బట్టలు లేకుండా బరిబాతగా ఉండడం అందరినీ షాకేలా చేసింది. మరోసారి ఆస్కార్ వేడుకను వివాదంలోకి నెట్టేసింది.